గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. ఏమని నమ్మినాడు? దేవుడు ఏమైనా చెయ్యగలడు అని. ఏమి నమ్మాడు? దేవుడు దేవుడే అని నమ్మినాడు. దేవుడు మానవుడు సమానం కాదు. దేవుడు దేవుడే, మానవుడు మానవుడే. ఆయన ఆయనే, నేను నేనే. అది దేవునిని మనము చూపించవలసినటువంటి విధానం. దేవుడంటే మన జీవితములో కలిగి ఉండవలసిన గౌరవం అది. మనం దేవుని నమ్ముకున్నామంటే మేము దేవుని మేము దేవుని నమ్ముకున్నాం అన్నట్టుగా ఉండకూడదు. మేము నమ్ముకున్నాం, మీరు నమ్ముకున్నాం, మనం నమ్ముకున్నాం.